హాయ్ అండి అందరికీ, welcome to the our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అయితే ఇదైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు వచ్చేసి నేను మామూలుగా డీమార్ట్కి వెళ్తున్నాను. బాబోయ్, డీమార్ట్కి వెళ్తే కూడా నువ్వు వీడియో తీయాలని మీరు అనుకోవచ్చు. చెప్పాను కదా, మన ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయి చేసి మీరేం అనుకోవద్దు. నేను మామూలుగా ఇంకా నాకు అలవాటు అయిపోయిందండి. మేము మీరు మాత్రం స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. అండ్ రెడీ అయిపోయాను. మా అత్తయ్య, నేను, మా తమ్ముడు, అంటే మా ఇంట్లో పనిచేసే కుర్రాడు, ముగ్గురం వెళ్తున్నాం. మా సార్ వచ్చేసి క్రికెట్కి వెళ్ళిపోయాడు. మీకు విషయం చెప్పాలంటే ఏంటంటే, మా సార్ ఉంటే మా వెనకాలే ఉండి అదొద్దు ఇదొద్దు ఇదొద్దు అదొద్దు అంటాడు. మా సార్ లేనప్పుడు మేము చక్కగా వెళ్ళిపోయి అన్నీ నాకు నచ్చినవి తీసేసుకుంటాను. ఇంకా బిల్లు ఎంత అవుతుందో అని అంటే చూడండి లాస్ట్ వరకు. అండ్ ఇక్కడ చెప్పులు ట్రై చేశాను నేను. చెప్పులు అయితే నాకు నచ్చలేదు, వదిలేసాను. ఇంకా అలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇంట్లో కావాల్సిన సామాన్లు అన్నీ తీసేసుకుంటున్నానండి. పేస్ట్ అయితే పెద్దదే నేను వాడేస్తాను. అత్తమ్మకేమో టీ పొడి, మా ఇంట్లో అయితే చాయ్ పత్తా, చాయ్ ఎవరు తాగరు, చాయ్ పత్తా తనకు కావాలి. అప్పుడప్పుడు పాస్టర్ గారు వస్తారు కాబట్టి ఆయన మంచిదే తీసుకుంటుంది అన్నమాట క్వాలిటీ. ఇంకా క్వాలిటీది ఒక టూ మంత్స్ ఆమెకు వస్తుంది ఆ మొక్కతే కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ తాగుతుంది. ఇంకా బాడీ లోషన్స్, షాంపూస్ అన్నీ వగేరా వగేరా ఎక్స్ట్రా అన్నీ తీసేసుకున్నామండి. నేనైతే నా ఫేస్కి ఇది వాడతానండి, బ్లాక్ మీద అండి. నేను ఎక్కువ ఇది యూజ్ చేస్తాను అండ్ బాగుంటుంది ఫేస్కి, ఎందుకంటే మనం ఇంకా లోషన్ లాగా పనిచేస్తుంది అనమాట. నేను అది యూజ్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి అత్తమ్మని తీసుకోమని చెప్పాను. నాకు డీమార్ట్కి వెళ్ళిపోతే అక్కడి నుంచి డీమార్ట్కి వెళ్ళిపోతే మాత్రం ఇంకా అక్కడే ఆ ఫేస్ క్రీమ్స్, బాడీ లోషన్స్ అన్నీ చూస్తానండి. అంటే ఎక్కువ ఏం పట్ చెయ్యను, కానీ నాకు అదొక ఇంట్రెస్ట్ అనమాట. ఏదన్నా వాడాలా బాగుంటుందా, నాకు స్మూత్గా ఉండడం ఇష్టం అండి. వాడి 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 పింపుల్స్ వచ్చాయిలేండి, ఇంతకుముందు బాగుండేది ఫేస్. అనవసరంగా మా మా సార్ అయితే తిట్టేస్తాడు, అడ్డమైన అన్నీ వాడి నీ ఫేస్ ఖరాబ్ చేసుకుంటా ఉంటావు అంటాడు. నాకేమో ఇంకా అలా చూడటము, ఏదో క్రీమ్ వాడటం పిచ్చి అన్నమాట. ఇక్కడ ఇక అత్తమ్మ ఏమి సోప్స్ వాడుతుంది, నేనైతే ఈ సోప్ వాడను, ఫేస్ వాష్ వాడతానండి మామా ఎర్త్ ఎప్పుడు. అండ్ ఇంకా అన్నీ తీసి ఇందులో వేస్తున్నాను. సామాన్ అయితే ఆ బుట్టలో సరిపోలేదు. ఇంకా మా తమ్ముడు ఉన్నాడని చెప్పాను కదా, వాడే నెట్టుకుంటూ వచ్చాడు. మొత్తం తీసుకున్నాం మేము, ఎందుకంటే క్రిస్మస్ షాపింగ్ అండి. యాక్చువల్లీ మేమైతే నెల నెలకు తీసుకుంటాం, బట్ అవసరమైనంత వరకే తీసుకుంటాము. ఈసారి ఎక్కువ అయిపోయింది అండ్ గ్యాప్ కూడా వచ్చింది. మా సార్ వచ్చేసి టూ మంత్స్ కూడా తీసుకో వెళ్ళట్లేదు అన్నమాట. ఇంకా అత్తమ్మని తీసుకొని వెళ్ళాను. నేను వెళ్ళానంటే మినిమం టెన్ థౌజండ్ అవుతుందండి. అంటే మీరు అనుకోవచ్చు, వామ్మో టెన్ థౌజండ్ అనుకోవచ్చు. నాకు తెలియదు కండి, నాకు తెలియదు కదా నేను ఎంతలో తీసుకోవాలి ఏంటని నాకైతే ఏది తెలియదు. అత్తమ్మ అయితే అన్నీ బాగా తీస్తుంది అన్నమాట. ఎన్ ఎన్ని కేజీలు పడుతుంది ఏంటి, వాళ్ళు కొంచెం సీనియర్స్ కదా తెలుస్తుంది. మనకేముందండి, నాకు ఎక్కువగా ఉండడం, ఎక్కువగా తీసేసి స్టోర్ చేసుకోవడం ఇష్టము. ఆమె ఏంటంటే ఎక్కువ ఎందుకమ్మా, మళ్ళీ అవసరమైనప్పుడు తెచ్చుకోవచ్చు అని తక్కువలో తీసుకుంటుంది. కానీ నయమే లేండి, ఎందుకంటే మనీ కూడా సేవ్ అవుతాయి కదండి. ఇంకా ఇలా ఆయిల్ ప్యాకెట్లు చూస్తున్నాము. మేము వాడేది ఫ్రీడమ్ అన్నమాట. ఇవి వెతుక్కుంటూ ఉన్నాను. వెతుక్కుంటూ అత్తమ్మ ఇవా అవా అని అంటుంది. చాలా రోజులైందన్నమాట అత్తమ్మ వచ్చేసి. అప్పుడప్పుడు వచ్చేది, ఇంకా రావడం పూర్తిగా మానేసింది. నువ్వే తెచ్చేయమ్మా అంటది. ఇక్కడ ఏదో ఇన్సిడెంట్ జరిగితే నవ్వుతున్నాను. ఒక అన్న వచ్చేసి ఏమంటున్నాడంటే, వెనిలా ఎసెన్స్ వెతుక్కుంటున్న, కేక్స్ చేస్తాం కదండి, అయితే నేను కూడా కేక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. అయితే వెనిలా ఎసెన్స్ దొరకట్లేదు. అయితే యాపిల్ తీసుకుంటే ఏమన్నా ఇది తీసుకుంటా అంటే ఆ అన్న ఏమంటున్నాడు తెలుసా, మా మే మా ఇంట్లో వస్తా ఒక మేడం బాస్ ఉంటుంది, ఆ బాస్ ఒప్పుకోదమ్మా అంటే మేము నవ్వుతున్నాము అక్కడ, ఫన్నీ కదా. మంది వైఫ్స్ని తీసుకొని వెళ్ళిపోతే మొత్తం కొనేస్తారు, బిల్లు ఎక్కువ చేసేస్తారని ఇంకా వాళ్ళే వచ్చి కొంటారు. మా సార్ అయితే first time అండి నాతో లేకుండా నేను చేస్తున్నాను, ఎప్పుడు ఉంటాడు చూడండి. మీకు మంత్లీ అన్న టూ మంత్స్కి ఒకసారన్నా డిమార్ట్ వీడియోస్ పెడతా ఉంటా చూడండి. ఇక్కడ వచ్చేసి అన్ని పప్పులు తీసుకుంటుంది. కొత్తగా నేనైతే పెసర్లు తీసుకున్నాము. పెసరట్టు రేపు చెయ్యాలండి. నిజంగా నాకు ఎప్పటి నుంచో పెసరట్టు చెయ్యాలి చెయ్యాలనుకుంటున్నా, మర్చిపోతున్నాను. అత్తమ్మ గుర్తు చేసి మరి పెసర్లు తీసుకున్నాం, కేజీన్నర తీసుకున్నా. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను పెసరట్టు ఎలా చేయాలి అని. నేనైతే first టైమే ఏదైనా ఇంకా వీడియోస్లోనే చూసి నేర్చుకుంటాను. ఇంకా ఇవైతే చెప్పక్కర్లేదు, నాకు చాలా ఇష్టం. పప్పన్నంలో చారులో పెట్టుకొని బాగా తినడం అలవాటు. పచ్చియే తింటానండి. మీరు అనుకోవచ్చు వామ్మో పచ్చియే తింటావా తల్లి అని అనుకోకండి, పచ్చియే తింటాను. ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంకా మా పాస్టర్ గారికి అనమాట, చిన్న పాస్టర్ గారికి ఎప్పుడైనా భోజనాలు ఏర్పాటు చేస్తే పాపం ప్లేట్ లేదు. ఇంకా అత్తమ్మ గుర్తు చేసి మరీ కొనుక్కుంది. ఇక అన్ని సామాన్లు అన్నీ దగ్గర దగ్గర ఈ బిల్లు ఎంత అయింది తెలుసా, సిక్స్ థౌజండ్ అవుందండి. ఇది వచ్చేసి పరోటా అండి, కొత్తగా ఉంది అని తీసాను, ట్రై చేద్దాం ఇంట్లో అది చేసిందే. అయితే ఇది వీడియో అయితే ఇంతవరకేనండి. నచ్చితే like and share, subscribe. Bye bye.